77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు రోలుగుంట మండలం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏవో మేడం ఎస్ విజయలక్ష్మితో ఈరోజు ముఖాముఖి కార్యక్రమం. సో యాక్చువల్గా రైతుకి అవగాహన కల్పించడానికి మేడం ఈరోజు మనతో ఉన్నారు. మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, రైతు కొరకు ప్రస్తుతానికి ప్రభుత్వం మారిన కదా మేడం, కొత్తగా రైతుకి అవగాహన కల్పించడానికి ఏమైనా కొత్త స్కీమ్స్ కానీ ఏమైనా వచ్చాయా?
ఇప్పుడు రేపు సెప్టెంబర్ 3వ తారీఖు నుండి పొలం పిలుస్తోంది అని ఒక కార్యక్రమము గవర్నమెంట్ చేయమని చెప్పారండి. అది 3వ తారీఖు నుండి స్టార్ట్ చేస్తున్నాము. ఇదేంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు పొలంకి వెళ్ళడం అంట. పొలం పిలుస్తుందంటే మనము పొలంకి వెళ్ళడం. సో ఇది ప్రతి వారం కూడా మంగళవారము, బుధవారము జరుగుతుంది. ఉదయం పూట 8:30 నుండి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఫీల్డ్ విజిట్ ఉంటుందండి. ఫీల్డ్కి వెళ్ళి రైతులను కూడా వెంట పెట్టుకుని వెళ్ళి మనము ఫీల్డ్ లెవెల్లో ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ రైతుకి వివరించి చెప్పి ఏమేమి రెక్టిఫికేషన్ చేసుకోవాలో చెప్పడం జరుగుతుంది. తర్వాత వచ్చిన తర్వాత గ్రామ సభ కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లా రోజుకి 2 విలేజెస్, 2 రోజులు 4 విలేజెస్ కవర్ చేయడం జరుగుతుంది. ఇది నెలంతా చేయడం జరుగుతుంది. అంటే నెలలో 8 రోజులు చేయడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు మధ్యాహ్నం పూట అయితే మధ్యాహ్నం ఎండ ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం 2 నుంచి గ్రామ సభ పెడతామండి. 4 తర్వాత ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్ లెవెల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని రైతులకు చెప్పి అవన్నీ రెక్టిఫికేషన్ చేసుకోవడం ఎలాగో చెప్తాము. అట్లాగే రైతుకు కావాల్సిన అవసరాలు వ్యవసాయ శాఖ తరపు నుండి ఇంకా ఏమన్నా కావాల్సినవి ఉంటే కూడా అవి కూడా నోట్ చేసుకుని మా పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే పిఎం కిసాన్ గురించి చాలామంది రైతులకి చాలా డౌట్స్ ఉన్నాయండి. ఇదేంటంటే పిఎం కిసాన్ ముందు రైతు మీ సేవా సెంటర్కి వెళ్ళి వాళ్ళకున్న ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్, తర్వాత వాళ్ళ ఆధార్కి అనుసంధానమైన బ్యాంక్ అకౌంటు, తర్వాత మొబైల్ నెంబర్తో కలిపి వాళ్ళు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. మీ సేవా సెంటర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ అంటే పిఎం కిసాన్ పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత మాకు వస్తాయి అది. అంటే ఎంఏఓ లాగిన్లోకి వస్తాయి. ఎంఏఓ లాగిన్కి వచ్చినప్పుడు ఇది యాక్చువల్గా ఏంటంటే దీంట్లో ఎలిజిబిలిటీ ఏంటంటే 2019కి ముందు ఏవైతే భూములు ఉన్న వాళ్ళు రైతులు ఉన్నారో అవి వెబ్ల్యాండ్లో ఉన్నాయో వాళ్ళు ఎలిజిబుల్. ఇది 5 ఇయర్స్ టెన్యూర్ అనమాట. 2024 తర్వాత 2019 నుంచి 2024 మధ్యలో ఎవరైతే భూములు కొనుగోలు చేసుకున్నారో వాళ్ళవి కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు, అవకాశం ఇస్తామని చెప్పింది గవర్నమెంట్. సో వీళ్ళు మీ సేవా సెంటర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ నుండి ఎంఏఓ లాగిన్కి వచ్చిన తర్వాత మేము మళ్ళీ మా లెవెల్లో ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు పెట్టిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్టా కాదా అని చెప్పేసి మాకు సైట్లోనే కనిపిస్తాయి. వాళ్ళ డాక్యుమెంట్స్ కనబడితే వాళ్ళు అన్నీ కరెక్ట్గానే ఉంటే మేము అప్రూవ్ చేసేస్తాము. లేదు అంటే ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మీ భూమి పోర్టల్లోకి వెళ్ళి చెక్ చేసి ఆ డాక్యుమెంట్స్ ఒరిజినల్వి బాగా కరెక్ట్గానే ఉన్నాయంటే అప్రూవ్ చేస్తాం. అక్కడ కూడా మాకు తెలియకపోతే ఫీల్డ్ లెవెల్లో రైతు సేవా కేంద్రాలకు సంబంధించి ఎవరైతే వ్యవసాయ ఉద్యాన సహాయకులు ఉన్నారో వాళ్ళకి ఆ డేటా ఇచ్చి ఫీల్డ్ లెవెల్లో వెరిఫై చేసి ఆ డాక్యుమెంట్ వచ్చిన తర్వాత దాన్ని అప్రూవ్ చేయడం జరుగుతుంది. కానీ 2018 తర్వాత చాలామంది కొత్త పాస్బుక్లు అంటే రీసర్వే చేయించుకున్నారు, కొత్త పాస్బుక్లు వచ్చాయి, అవి ఏం చేయాలి ఏంటంటే వాళ్ళు కూడా అప్లై చేసుకుంటున్నారు. కానీ మా లెవెల్లో మేము ఏది కూడా పెండింగ్ ఉంచట్లేదు. ఎందుకంటే ఒక్కసారి కనుక రిజెక్ట్ చేస్తే మళ్ళీ రైతుకి పిఎం కిసాన్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుందో లేదో అనేది సందిగ్ధతతో, అంటే మాకు కూడా క్లారిటీ లేదు. ఒకసారి రిజెక్ట్ అయితే మళ్ళీ రైతుకు చేసుకునే అవకాశం ఉండదు. ఆ ఉద్దేశంతోనే మేమేం చేస్తున్నామంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా అప్రూవ్ చేస్తున్నాం. ఎక్కడైతే మీ డేటా సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్కి వెళ్తుందో వాళ్ళు అక్కడ డేటాని ఫిల్టర్ చేసి దాని ప్రకారం మీకు డబ్బులు వేయడం జరుగుతుంది. ఒకటి, మీరు ఖచ్చితంగా మీ పాస్బుక్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యేటట్టు చూసుకోవాలి. అట్లాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యేటట్టు చూసుకోవాలి. మీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఈ లింకులన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు అమౌంట్ పడడం జరుగుతుంది. అట్లాగే ప్రతిసారి ప్రధానమంత్రి గారు ఎప్పుడైతే ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేస్తున్నారో ఆ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ అయిన తర్వాత ఎవరివైతే రైతులవి ఈకేవైసీ వేలిముద్ర పెండింగ్ ఉంటుందో వాళ్ళ డేటా మాకు వస్తుంది. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా ఒక లిస్ట్ వచ్చింది. వాళ్ళని ఖచ్చితంగా మేమేంటంటే మాకు వచ్చిన డేటా ప్రకారం వాళ్ళ ఫోన్ నెంబర్లు అవైలబుల్ ఉంటే ఫోన్ నెంబర్ల ద్వారా కానీ, లేదు విలేజ్ లెవెల్లో మా దగ్గర ఉన్న డేటా వైజ్ కానీ వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఈకేవైసీ చేయడం జరుగుతుంది. అదేంటంటే ఓటీపీ బేస్డ్ అన్నా వస్తుంది. అంటే మీకు ఫోన్ చేసి మీ ఆధార్కి సంబంధించిన ఓటీపీ మీ మొబైల్ నెంబర్కి వచ్చినప్పుడు మాకు చెప్తే ఆ విధంగా కూడా మేము ఈకేవైసీ చేయడం జరుగుతుంది. ఇంకొక పద్ధతి ఏంటంటే మీరు మా ఆఫీస్కి వచ్చినా సరే ఫేషియల్ ద్వారా, అంటే మీ ఫేస్ని ఒక యాప్ ఇచ్చారు, ఫేషియల్ యాప్ అని, ఆ యాప్ ద్వారా ఫోటో తీసినా కూడా ఆధార్కి అనుసంధానం అయ్యి మీ ఈకేవైసీ అవుతుంది. ఇవైతే ఖచ్చితంగా చేయించుకోవాలి. ఒకవేళ ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంది, లేకపోతే మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుని మీకు డబ్బులు పడలేదు అంటే మా రైతు సేవా కేంద్రం సిబ్బంది దగ్గరికి వెళ్తే మీకు సంబంధించి మీ ఆధార్ని మీరు డైరెక్ట్గా హోమ్ పేజ్లో కూడా మీ ఆధార్ ఎంటర్ చేసి క్లిక్ చేసి చూసుకోవచ్చు. స్మార్ట్ మొబైల్స్ ఉన్న వాళ్ళందరూ కూడా పిఎం కిసాన్ పోర్టల్లో హోమ్ పేజ్లో చూసుకోవచ్చు, బెనిఫిషరీ స్టేటస్ అని వస్తుంది. అక్కడ మీ సొంతగా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు మీకు తెలియలేదంటే మీ రైతు సేవా కేంద్రం సిబ్బంది దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా చూసి మీ స్టేటస్ మీకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ప్రింట్ తీసి ఇచ్చే అవకాశం ఉంటే కూడా మీకు ఆ కాగితం కూడా మేము ప్రింట్ తీసి ఇవ్వడం జరుగుతుంది.
సరే మేడం, యాక్చువల్గా ప్రజెంట్ మనకి కొత్త ప్రభుత్వంలో లాస్ట్ ఇంతకుముందు మనకి ట్రాక్టర్స్ కానీ సబ్సిడీస్ మీద చాలా మెటీరియల్ ఇవ్వడానికి అనౌన్స్ చేశారు. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఏమైనా ఇంజన్ ఏమైనా ఇచ్చారు మన డిపార్ట్మెంట్?
గవర్నమెంట్ వారైతే మొన్న డేటా అడిగారండి. ఒక్కొక్క మండలంలో ఎవరెవరికి అంటే రైతులకి ఏమేమి ఇంప్లిమెంట్స్ ప్రజెంట్ అవసరత ఉన్నది అని అడిగారు. మేమైతే ఇవ్వడం జరిగింది. రైతులు ఎక్కువగా అడుగుతుంది టార్పాలిన్స్, బ్యాటరీ స్ప్రేయర్లు, తర్వాత ఏంటంటే దమ్ము దుక్కి సెట్లు, తర్వాత కొంతమంది పవర్ వేడర్లు అడుగుతున్నారు, రోటావేటర్స్ అడుగుతున్నారు. ఇట్లా ఈ డేటా అంతా కూడా మేము గవర్నమెంట్ వారికి సమర్పించడం జరిగిందండి. గవర్నమెంట్ వారు ఎప్పుడైతే మనకి పథకం ఇచ్చి సబ్సిడీ ఇస్తారో అప్పుడు రైతులందరికీ తెలియపరుస్తాము. ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ కింద ఎవరైతే ముందు వస్తారో వాళ్ళకి అలా ఇచ్చుకుంటూ వస్తాము.
వైఎస్ఈ క్రాప్ అమ్మ.
వైఎస్ఆర్ ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్, దీన్ని ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన. నెక్స్ట్ వైఎస్ఆర్ యంత్ర సేవా పథకాన్ని ఫామ్ మెకనైజేషన్ స్కీమ్ కింద మార్చారు.
వైఎస్ఆర్ యంత్ర
యంత్ర సేవా పథకం
సేవా పథకాన్ని ఏం చేశారమ్మా?
ఫామ్ మెకనైజేషన్ స్కీమ్ కింద మార్చారు.
ఫామ్
మెకనైజేషన్
మెకనైజేషన్
స్కీమా. తర్వాత మాకు వైఎస్ఆర్ యాప్ అని ఒకటి ఉంటుందండి. డైలీ అటెండెన్స్, తర్వాత ఆర్ఎస్కేల్ విజిట్కి సంబంధించి వీళ్ళకి మాకు ఇద్దరికి ఉంటుంది. దాన్ని ఏమో విఏఏ పెర్ఫార్మెన్స్ మానిటరింగ్ యాప్ అని మార్చారు. ఇవన్నీ స్కీమ్ల పేర్లు మార్చింది.
ఇప్పుడు ఫామ్ మెకనైజేషన్లో కొత్తగా ఏమైనా
ఇస్తుంది అంటున్నారు గవర్నమెంట్ ప్రజెంట్.
అంటే ప్రస్తుతానికి ఏమైనా మీ వరకు ఏమైనా?
అంటే అడిగారు ఏమేమి రిక్వైర్మెంట్ ఉంది అంటే మనం టార్పాలిన్లు, బ్యాటరీ స్ప్రేయర్లు, తర్వాత ట్రాక్టర్ డ్రాన్ ఇంప్లిమెంట్స్ ఇవన్నీ ఇచ్చాం.
తర్వాత ఇప్పుడు కొత్తగా ఏదో వస్తుంది కదమ్మా, మూడు ఈ గుప్పు తాగడానికి ఏదో బ్యాటరీతో
పవర్ వేడరా అవి ఇంకా రాలే, గవర్నమెంట్ ఇంకా టైం పడుతుంది.
వేడర్, పవర్ వేడర్. అంటే మీరు కూడా ఇక్కడ రైతులు ఇది అడుగుతున్నారని దాని మీద
యాక్చువల్గా పవర్ వీడర్ ఏంటంటే మనం లైన్ సోయింగ్ అది చేసుకుంటే ఈజీగా వెళ్తుంది.
పత్తి
అవునమ్మా, లైన్స్ మరి పవర్ వేడర్ యూజ్ చేసినప్పుడు ఎలాగ లైన్స్ పెట్టుకో ఎన్ని పరిస్థితి వస్తుంది, అలా చేస్తేనే బాగుంటుంది మరి.
అది ప్రజెంట్ ఇంకా రాలే, గవర్నమెంట్ నుండి వస్తేనే మనకి సబ్సిడీ గురించి తెలుస్తుంది.
అంటే ఇలా రైతులు కూడా కోరుతున్నారా మీరు ఎప్పుడైనా?
నీటి గురించి ఏమైనా?
ఇచ్చాము, మేము చాలా ఇచ్చాము. ఐటమ్స్ అన్ని గుర్తులేవు, గుర్తున్నంత వరకు అయితే చెప్పాను.
అది
రోటావేటర్లు అడిగారు, తర్వాత టార్పాలిన్స్ ఇచ్చాము, oil engine sprinkler, sprayers, battery sprayers, tarpaulins, నేను ట్రాక్టర్స్ అడగలే ఈసారి, అడగలేదు. అంటే అదర్ ఇంప్లిమెంట్స్ అని అడిగారు, ట్రాక్టర్ దాని ఇంప్లిమెంట్స్ అడిగారు, అంతవరకు ఇచ్చాను. ఓకే అండి, ధన్యవాదాలు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.